Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే మనం బ్యూటిఫుల్ బ్లౌజ్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఆల్మోస్ట్ 4-5 బ్లౌజెస్ అయితే ఉన్నాయి, మొత్తం ఒక్కరివే. చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే మనం శారీ చూద్దాం. శారీ కలర్ వచ్చేసి ఎలా వచ్చింది మనకి, దానికి బార్డర్ అయితే శారీకి ఎలా వచ్చేసింది. సో ఇదే బార్డర్ అయితే మనం యూస్ చేసి హ్యాండ్కి పెట్టేసాము. మనకి శారీలోని కలర్స్ తీసుకొని వర్క్ అయితే వేసాము. ఈ శారీకి మనం వర్క్ ఎలా హైలైట్ చేసామన్నది చూసేద్దాం. బ్లౌజ్ అయితే ఇలా టిష్యూ టైప్ ఇచ్చేసాడు. సో హ్యాండ్ అయితే చూడండి జిగ్జాగ్లాగా వేసాం, చాలా బాగుంది డిజైన్ అయితే మనకి కొత్త డిజైను. మనకి డిజైన్స్ మీకు ఎక్కడ పింట్రెస్ట్లో కానీ యూట్యూబ్లో కానీ వేరే ఏ యాప్ నుంచి అన్నా తీసుకొని మనకి స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే కనుక మీకు ప్రతి బ్లౌజ్ ప్రతి వర్క్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఒకవేళ అది మన దగ్గర లేకపోయినా కూడా కస్టమైజేషన్ అయితే మీకు చేసిస్తాము, కొంచెం లేట్ అయినా కానీ ప్రతి డిజైన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. అది ఉంటుందా ఉండదా అన్న సందేహం అయితే అసలు అవసరం లేదు. మనకి థీమ్ లాగా కూడా ఉంటున్నాయండి. ప్రెగ్నెన్సీ వాళ్ళకి సీమంతం కానీ లేదంటే బారసాలకు కానీ ఇలాగ ప్రతిదీ మ్యారేజ్కి కానీ ప్రతి అకేషన్ తగ్గట్టు మన వర్క్ అయితే చేసిస్తాము. ప్రతిదీ మన దగ్గర కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉంది. సో మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ఎక్కడ ఏది ఏ డిజైన్ నచ్చినా కూడా మనకైతే స్క్రీన్ షాట్ తీసి పెడితే కనుక ప్రతి డిజైన్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడకుండా మీరు ఏది కావాలంటే అది వేయించుకోవచ్చు మన దగ్గర వర్కులు. ఇది చూడండి చాలా బాగుంది డిజైన్ అయితే కనుక, కొత్త డిజైను మనకి. ఇదైతే మా సిస్టర్ వాళ్ళవేనండి, మనకి స్క్రీన్ షాట్ తీసి పెట్టింది అక్క. సో మనం అదే డిజైను ఇంత హెవీ దాని మీద ఎంత హైలైట్ చేసామో చూడండి. మనకు బార్డర్ అయితే ఇలా వచ్చేసింది కదా, ఇక్కడ అంతా కూడా గోల్డ్ అండ్ ఇది వైలెట్ కలర్లో వచ్చింది. ఈ కలర్లో మనం ఏం చేసామంటే శారీ కలరు సిల్వర్ తీసుకుని డిజైన్ అయితే హైలైట్ చేసాం చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా ఉంది డిజైన్. కింద అంతా ఇలా జిగ్జాగ్లా వచ్చేసింది. సో మన స్టిచ్చింగ్ కూడా ఇలానే చేసాము, జిగ్జాగ్లా ఇచ్చేసాము, చాలా బాగుంది. ఫినిషింగ్ అండ్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. మనకి బ్యాక్ అయితే ఈ బార్డర్ మనకి చివరైతే శారీకి ఇలాగా వైలెట్ కలర్ అయితే వచ్చేసింది. సో ఇలా వైలెట్ వచ్చేసింది. ఈ వైలెట్ తీసుకొని మన నెక్ దగ్గర అయితే ఇలా హైలైట్ చేసాము. ఈ వైలెట్ అండ్ సిల్వర్ ఒక ఫ్లవర్ ఇచ్చి మధ్యలో మళ్ళీ మనం వైలెట్ ఇచ్చాం. చూడండి డిజైన్ ఎంత బాగా చేసామన్నది, ఎంత నీట్గా వచ్చిందో. గోల్డ్ ఇచ్చేసి చుట్టూ మనం శారీ కలర్ అయితే శారీ అయితే ఈ 2 కలర్సే ఉంది. సో శారీ కలర్ని కూడా హైలైట్ చేస్తూ మనం డిజైన్ అయితే వేస్తాం చూడండి ఎంత బాగుందో. బుట్టీస్ అయితే ఏమీ వేయలేదు, దీనికి బుట్టీస్ వేస్తే అంత సూటబుల్గా అనిపించలేదు. సో అందుకనే బుటీస్ అయితే స్కిప్ వేసాము. చాలా బాగుంది. బుటీస్ వేసిన దానికంటే కూడా వేయలేని డిజైనే బాగుంది, ఇది చాలా నీట్గా ఉంది.
ఫ్రంట్ క్రాస్ కటింగ్ అయితే స్టిచ్ చేస్తాం. డిజైన్ అయితే కనుక చాలా బాగుంది, కొత్త డిజైన్. కలర్ కాంబినేషన్ కూడా ఈ టిష్యూ మీద వర్క్ వేయడమే చాలా పెద్ద టాస్క్ అయిపోతుంది. మనకి ఏ కలర్ వేసినా కూడా బ్లౌజ్ షైనింగ్ ఎక్కువైపోవడం వలన మనకి వర్క్ హైలైట్ అన్నది తగ్గిపోతుంది. కానీ ఈ డిజైన్ చూడండి ఎంత బాగా కనబడుతుందో. ఈ క్లాత్లోనూ కూడా వర్క్ ఎంత హైలైట్ అయింది చూడండి, చాలా బాగుంది డిజైన్. డిజైన్ ఎలా ఉందన్నది మీరు కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా తెలియచేయండి. ఫస్ట్ అయితే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మీరు కూడా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. నెక్స్ట్ బ్లౌజ్, ఈ శారీ అయితే ఈ కలర్ వచ్చేసిందండి, చాలా లైట్ కలర్. లైట్ కలర్లో పింక్ కూడా లైట్ కలర్, పేస్ట్రియల్ కలర్స్ అయితే వచ్చేసాయి. బార్డరే కొంచెం ఇలా డార్కిష్గా వచ్చింది. సో ఈ శారీకి అయితే బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చేసాడు పింక్. ఇది కూడా టిష్యూనే, ప్రతి బ్లౌజ్ టిష్యూ వచ్చేస్తుంది. ఇలా టిష్యూ ఇచ్చేస్తే దీనికి మనం ఎలా డిజైన్ చేసామన్నది చూద్దాం. హ్యాండ్ చూడండి ఎంత బాగుందో, పికాక్ వచ్చేసి చాలా బాగుంది, చాలా బాగా షైన్ అవుతుంది స్టోన్స్ కూడా. మనకి ఇక్కడైతే కొంచెం శారీ షేడ్ అయితే ఇచ్చాము, బాగా లైట్ అయిపోయి వర్క్ అయితే అస్సలు కనిపించడం లేదని కొంచెం డార్క్ తీసుకొని, చాలా కొంచెం డార్క్ తీసుకొని మన వర్క్ అయితే ఇలా వేసాము. ఈ పేస్టల్ కలర్స్కి మళ్ళీ మనం ఎక్కువ డార్క్ చేసినా కూడా అంత బాగోదు. సో అందుకనే కొంచెం డార్క్ తీసుకొని ఇలాగైతే వర్క్ వేసాము. చూడండి ఎంత బాగా వచ్చిందో పింక్ పైన. ఇవన్నీ చూడండి స్టోన్స్ చాలా నీట్గా బాగా షైన్ అవుతుంది మల్టీ కలర్ పెడితే. మనకి హ్యాండ్ వచ్చేసి ఇలా లైన్ వచ్చేసింది. దీనికైతే మనం బుటీస్ ఇచ్చాము. నెక్ సింపుల్గా ఉంది కాబట్టి దీనికైతే బుటీస్ ఇచ్చేసాము ఆల్ ఓవర్. కింద అయితే గోల్డ్ కలర్తో ఇలా పైపింగ్ అయితే చేసాము. సేమ్ హ్యాండ్ ఇది కూడా సేమ్ అలానే ఇచ్చేసాము. చాలా బాగుంది డిజైను. పికాక్ ఫ్రంట్ ఇలాగా 2 in 1 ఇచ్చాము. ఇది మనకి చూడొచ్చు మీరు, ఇలా 2 in 1 ఇచ్చేసాము. షేప్ ఉంటుంది, ఇలా ప్రిన్స్ కట్ కూడా వస్తుంది. ఈ శారీకి ఈ బ్లౌజ్ కాంబినేషన్ ఎలా ఉందన్నది మనకి కామెంట్ సెక్షన్ అయితే తప్పనిసరిగా తెలియచేయండి. మనకి బ్లౌజెస్ అయితే ఇవి విజయనగరం నుంచి పంపించారండి, వైజాగ్ నుంచి కొన్ని. సో చాలా లేట్ అయింది బ్లౌజెస్ అయితే మనకి ఇచ్చి ఆల్రెడీ 1.5 మంత్ అలా అయిపోతుంది, ఇప్పటికి అయ్యాయి. నెక్స్ట్ అయితే కనుక మనకి రెడ్ పైన green, yellow and silver colour అయితే కనుక చాలా బాగా వచ్చింది. ఇది ఎల్లో జరీ అండి, silver zari and green colour కాంబినేషన్లో అయితే వర్క్.
వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. మనం ఇందులో నెట్ కూడా ఉంది, నెట్ కూడా వేసుకోవచ్చు. ఇదే నెక్కి ఇది రౌండ్ వచ్చింది కదా, మనకు పాట్ నెక్లో కూడా ఉందండి, మేము వేస్తాము. నెక్స్ట్ వీడియోలో అయితే అది కూడా మీకు చూపెడతాను. ఇదే డిజైను మనకు పాట్ నెక్, రౌండ్ నెక్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఇంకా కావాలంటే ఈ మిడిల్లో ఈ ప్లేస్ అంతా కూడా మనం నెట్తో కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మనం ఇదైతే కనుక ప్రిన్స్ కట్లో స్టిచ్ చేసాము. ఫ్రంట్ ఇలా ఇచ్చేసి మన స్టిచ్చింగ్ కూడా ఇలా కట్ వర్క్ లానే స్టిచ్ చేసామండి. లోపలంతా ఇలా ఓవర్లాక్తో ఫినిషింగ్ ఇచ్చేసి సిల్వర్ కలర్ అయితే ఇలా పైపింగ్ ఇచ్చేసాం. ఈ డిజైన్ అయితే కనుక హ్యాండ్ బాగా హైలైట్. ఈ బ్లౌజ్ కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. మనకి వైలెట్ పైన orange and silver gold colour కాంబినేషన్లో అయితే వచ్చేసింది. వన్ సైడ్ వచ్చేసి మనకి ఇలా సింగిల్ బంచ్లా వచ్చింది. ఇటువైపు అంతా కూడా మనకి ఆల్ ఓవర్ బుటీస్ అయితే వచ్చేసాయి. హ్యాండ్ అయితే ఇలా వచ్చేసింది. ఫ్రంట్ ఇది కూడా ప్రిన్సెస్ కట్టే మనం స్టిచ్ చేసాము. లోపలంతా ఇలా ఇచ్చేసి ప్రిన్స్ కట్లో అయితే స్టిచ్ చేసాము. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా చూడండి. ఇదైతే కనుక ప్యాటర్న్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసామండి ఇలా మోడల్గాను. శారీలో అయితే మనకి 3 కలర్స్ వచ్చేసింది శారీ. సో దీన్ని అయితే ఎలా డిజైన్ చేయాలని మా అక్క అయితే చాలా ఫొటోసే పంపించారు. సో మేమైతే ఆఖరికి దీన్ని ఎలా డిజైన్ చేసాము, చాలా బాగా వచ్చింది చూడండి. Pink, blue and green, blue and pink colour అయితే వచ్చేసింది మనకి. సో 3 కలర్స్ కూడా మనకి ప్రతి చోట 3 కనబడేలాగైతే మనం డిజైన్ చేసాం చూడండి. ఎంత చాలా నీట్గా అయితే వచ్చేసింది. హ్యాండ్కి అయితే మనం ఇలా ఇచ్చేసాం కట్ వర్క్ లాగా. బ్లూ కలర్ హ్యాండ్కి పెట్టేసి కింద మనకైతే ఫాల్స్ దగ్గర బ్లూ కలర్ వచ్చింది. సో అందుకని మేము ఇక్కడైతే హ్యాండ్కి బ్లూ ఇచ్చాము. పింక్ ఈ బ్లూని ఇలాగా స్కాలఫ్ ఇచ్చేసాము చూడండి. ఇలా కట్ వర్క్ లాగా స్టిచ్ చేసి కింద అయితే పింక్ యాడ్ చేసాము. ఈ కిందని ఇలా బెల్ట్ లాగా అయితే బ్యాక్ వచ్చింది కదా, ఈ గ్రీన్ అయితే వేసాము. హ్యాండ్ డిజైనింగ్ ఎలా ఉందో చూడండి. 3 కలర్స్ని మనం ఎలా కలిపి డిజైన్ చేసామన్నది అయితే మనకి తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఏ ఒక్కటి వేసినా కూడా శారీకి అంత సూటబుల్గా ఉండదు. బ్లౌజు కూడా కొంచెం ఏదోలా అనిపిస్తుంది 3 కలర్స్ ఉంటే కనుక. సో అందుకని మనం 3 కలర్స్తో నీట్గా ఎలా డిజైన్ చేసాము. మనం ఇవైతే స్టోన్స్ కుందన్స్ పెట్టేసామండి. మరి ప్లెయిన్గా ఉంది కదా అనేసి అన్నీ ఇవి డార్క్ కలర్స్ కాబట్టి మరి కొంచెం ప్లెయిన్గా ఉన్నట్టు అనిపిస్తే స్టోన్స్ అయితే పెట్టాను సింగిల్ సింగిల్గానే ఎలాగా.
బాగుంది కదా, హ్యాండ్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కట్ వర్క్ అయితే ట్రెండ్ అవుతుంది కదా, కింద ఇద్దాం అనుకున్నాం కానీ సెట్ అవ్వట్లేదు క్లాత్కి. సో ఇక్కడైతే డిజైన్ కూడా తెలుస్తుంది. ఈ టూ కలర్స్ కూడా హైలైట్ చేసినట్టు ఉంటుందని ఇలా ఇచ్చాము. డిజైన్ ఎలా ఉందన్నది మన కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి. బ్యాక్ అయితే ఇలా రౌండ్ ఇచ్చేసి ఇది కూడా సేమ్ అలాగే బ్లూ కలర్తో మనం ఇలాగా కట్ వర్క్ లాగా అయితే స్టిచ్ చేసేసి పింక్ కలర్ అయితే బాల్స్ వేస్తాం. ఏ కలరు ఎక్కువ హైలైట్ చేయడానికి కూడా క్లాత్ సరిపోలేదు, అన్నీ కొంచెం 3 కలర్స్ హాఫ్ హాఫ్ అన్నట్టే ఇచ్చాడు. సో క్లాత్ని బట్టి మనం ఎలా డిజైన్ చేసాము, green, blue and pink. Back కూడా 3 కలర్స్ వచ్చేలాగైతే సెట్ చేసాము. మనకి ఇది కొంచెం కాపర్ గోల్డ్ లాగా అనిపించింది. ఈ కాపర్ గోల్డ్ మనం పైపింగ్ అయితే ఇచ్చేసాం చూడండి, చాలా నీట్గా వచ్చింది. మనకి ఫ్రంట్కి వచ్చేసరికి పైన ఇలా గ్రీన్ వచ్చింది, కింద వచ్చేసి మనకి ఇలాగా ప్రిన్సెస్ కట్ లాగా ఇచ్చేసాం పింక్. ఇక్కడ కూడా చాలా బాగా వచ్చింది. అంటే క్లాత్ కూడా సరిపోలేదన్నమాట, కొంచెం పింక్ చాలా తక్కువ ఉంది. సో ప్లెయిన్ క్లాత్ వచ్చిన దగ్గర ఇలా హ్యాండ్కి ఇచ్చేసి కొంచెం క్లాత్ మిగిలితే ఇలా బాల్స్ ఇచ్చేసి ఇలా డిజైన్ చేసి ఓవరాల్గా బ్లౌజ్ లుక్ ఇది. హ్యాండ్ బ్యాక్ ఈ బ్లౌజ్ డిజైనింగ్ ఎలా అనిపించింది అన్నది మనకైతే కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా తెలియచేయండి. ఈ బ్లౌజ్ అయితే సారీ మాత్రం చాలా బాగుందండి, పార్టీ వేర్ లాగా రిసెప్షన్కి అది కూడా చాలా బాగుంటుంది. మనకి ఇలాగైతే ఇది ఫ్రంట్కి ఇచ్చేసాడు వర్క్, ఫ్రంట్కి అంతలా కనబడదు కాబట్టి సారీయే కదా అనేసి మేమేం చేసామంటే హ్యాండ్ దగ్గర కొంచెం ఇలా హ్యాండ్ దగ్గర కొంచెం క్లాత్ అయితే ఇదైతే మిగిలింది. సో దీన్ని అయితే ఇలాగ ఇక్కడ యాడ్ చేసి బ్యాక్ ఇచ్చేసాము, వర్క్ అంతా కనబడుతుంది కదా అనేసి ఫ్రంట్ ఇలాగా ప్లెయిన్ ఇచ్చేసి పైపింగ్ ఇచ్చేసాము. హ్యాండ్ వచ్చేసి ఇలా పెట్టేసాం. ఎంత నీట్గా వచ్చిందో చూడండి, చాలా బాగుంది. సారీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ లుక్ అయితే ఇది చాలా నీట్గా ఉంది. సారీ కలర్ కూడా చాలా బాగుంది. టుడే కలెక్షన్ అయితే ఇంతేనండి. ఈవేళ కలెక్షన్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అన్నది మన కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా తెలియజేయండి. మన వీడియోస్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే కనుక ఇటువంటి మంచి మంచి వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు ముందే చేరుతాయి. కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు ఈజీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు స్టిచ్చింగ్ అయినా వర్క్లన్నా కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ ఏదైనా సరే మనం స్టిచ్చింగ్ అండ్ వర్క్స్ కూడా మీకు చేసి ఇచ్చేస్తాము. మీరు పింట్రెస్ట్లో కానీ ఎక్కడ ఏ డిజైన్ తీసుకున్నా కూడా మన దగ్గర ప్రతి డిజైన్ కస్టమైజేషన్ అయితే అవైలబిలిటీ ఉంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ ఇన్ టైంలోనే అన్ని వర్క్లు అయితే చేసి అయితే ఇచ్చేస్తామండి. Thank you for watching this video. Bye.